అక్క, అక్క, ఇంత టైం అయినా లేవట్లేదేంటి? ఆరోగ్యం బాగోలేదేమో, పడుకొని. ఇంటి పని మొత్తం నేనే చేస్తా. ఆ, 10 అవుతుందా? అత్తయ్యకి టిఫిన్ చేసి పెట్టాలి, ఏమంటదో ఏంటో. అక్క, లేచావా? అక్కడ కూర్చో, నేను టీ పెట్టి తీసుకొస్తా. చెల్లి, ఈ పనంతా నువ్వెందుకు చేస్తున్నావే? నువ్వెళ్ళు, నేను చేస్తా. పాపం అత్తయ్యకి ఇంకా టిఫిన్ అన్నా చేసివ్వలేదు. అత్తయ్యకు ఎప్పుడో టిఫిన్ చేసి ఇచ్చా అక్క. నీకు ఆరోగ్యం బాగోలేదు కదా, నువ్వెళ్ళు, ఇంటి పని మొత్తం నేనే చేస్తా. అది చెల్లి, అది ఇది ఏం లేదు, ఈ ఇల్లు మన ఇద్దరిది, అర్థం చేసుకుని ఉండకపోతే ఎలా అక్క? నువ్వు వెళ్ళి కూర్చో, వెళ్ళు, నేను వేడివేడిగా టీ పెట్టి తీసుకొస్తా.
ఇలా తోటి కోడళ్ళు అర్థం చేసుకొని ఉంటే ఏ ఇంట్లో కూడా వేరు కాపురం పెట్టే అవసరం ఉండదు. Thank you for watching. Bye guys.